పేతురు రాసినటువంటి మొదటి పత్రిక జాగ్రత్తగా మాట మనం చూద్దాం. కీడుకు ప్రతి కీడు చేయక, దూషణకు ప్రతి దూషణ చేయక దీవించండి. క్రైస్తవుడి జీవితంలో కొంచెం కష్టమైనటువంటి పని ఇది. ఎవరైనా నిన్ను దూషించారు, నువ్వేం చేయాలి? దూషణకు ప్రతి దూషణ చేయొద్దు. దూషణకు ప్రతి దూషణ చేయొద్దు. కీడు చేస్తారు కొన్ని సందర్భాలలో, కీడుకు ప్రతి కీడు చేయొద్దు. ఏమండి, మన జీవితాలలో ఈ సమస్య అనేది ఎదురైనప్పుడు మన సాత్వికం బయటకు వస్తుంది. మన చర్చిలో ఉన్నారా సాత్వికులు? ఈ సాత్వికం ఎప్పుడు బయటకు వస్తుంది తెలుసా? మన మీదకి ఎవరన్నా గొడవకు వచ్చినప్పుడు కనిపిస్తుంది మన సాత్వికం ఎంత అనేది. చాలా సందర్భాల్లో నేను చూశాను, క్రైస్తవుల్లో ఈ సాత్వికం అనేది చాలా తక్కువైపోయింది. మాటకు మాట అనడానికి, ఏమండి, దూషణకు ప్రతి దూషణ చేయడానికి, దెబ్బకు దెబ్బ, కంటికి కన్ను, పంటికి పన్ను అనే విధంగా పాత నిబంధన ప్రకారంగానే మనం వెళుతున్నాం. కానీ దేవుని వాక్యంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది కాబట్టి మనము దూషణకు ప్రతి దూషణ చేయొద్దండి, కీడుకు ప్రతి కీడు చేయొద్దండి అని ఆలోచించేటువంటి క్రైస్తవుల్లో బహు తక్కువ మంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం ఏం చేయాలి తెలుసా? మనం దూషించడం అనుకోండి, దేవుడు దీవించును గాక అనాలి. కొంచెం కష్టమే. ఎవరన్నా మనల్ని శపించారనుకోండి, ఆ శాపానికి ప్రతిగా మనం శపించొద్దు, దేవుడిని దీవించును గాక అనాలంతే. దూషణకు ప్రతి దూషణ చేయొద్దు. మరి ఎన్ని బూతులన్నా తిట్టనియండి, మనం ఏం చేయాలి? తల దించుకొని దేవానికి స్తోత్రం అనుకుంటూ మనం వెళ్ళిపోవాలి. ఆ విధంగా వెళ్ళినట్లయితే దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బైబిల్ వాక్యం సెలవిస్తుంది పిల్లరా, మీరు ఆశీర్వాదానికి వారసులకు పిలువబడ్డారు. కాబట్టి మనం ఎవరిని కూడా దూషించొద్దు, ఎవరిని కూడా మనము కీడుకు ప్రతి కీడు మనం చేయొద్దు అని దేవుని వాక్యంలో ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు.